Audio Jungle. Audio Jungle.
నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శావల్యాపురం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, లబ్ధిదారులకు నూతన పెన్షన్ల పంపిణీ. ఇరవై తొమ్మిదవ రోజుకు చేరిన అంగన్వాడీల సమ్మె. పట్టణంలో భిక్షాటన చేపట్టిన మున్సిపల్ కార్మికులు. శావల్యాపురం మండలం శావల్యాపురం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రం నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు నూతన భవనాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా అర్హులైన వారికి, అలాగే శావల్యాపురం మండలం తరపున నూతనంగా మంజూరైన నూట ఏడు మందికి మూడు వేల రూపాయల పెన్షన్లను పంపిణీ చేశారు. అదేవిధంగా గ్రామంలో నూతనంగా పది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలకు సంబంధించిన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం శావల్యాపురం మండలం కనుమల్లపూడి గ్రామం నందు నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం మరియు వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లను ప్రారంభించి మాట్లాడారు.
మీరేదైనా ఒక్క పని చేశారంటే చెప్పండి, మేము ఇవన్నీ చేశామని వారు చెప్తున్నారు. మనం ఏం చేశామని అడిగితే దానికి సమాధానం ఏం చెప్పాడో తెలుసా? మీరందరూ గొడవ చేయకుండా సైలెంట్ గా ఉండండి, నేను మీకు మంచి మార్గాన్ని చెప్తాను అని అన్నాడు. ఏ మార్గం చెప్పావయ్యా గతంలో అని వాళ్ళు అడిగారు. అంటే గతంలో తప్పు జరిగిందని మీరు అనుకుంటే పొరపాటు, నీరు చెట్టు మట్టి జన్మభూమి కమిటీ అని చెప్పి కొంతమందికి అవకాశం కల్పించాను. అంటే అవి కాదయ్యా, విషయం చెప్పవయ్యా, మా పల్లెటూరులో మేము ఉన్నాం, మాకేమిస్తావు అని అంటే పల్లెటూరు వాళ్ళందరికీ పది మందికి గ్రామ పరిపాలనా కేంద్రంలో కూర్చొని రైతులు వచ్చి ఏదైనా పని ఉందంటే వాళ్ళ దగ్గర ఏదన్నా పెన్షన్ కావాలన్నా ఏ పనున్నా వాళ్ళ దగ్గర మీరు కూర్చొని వాళ్ళని మీరే వసూలు చేసుకోండి. రైతు భరోసా కేంద్రంలో రైతులకి ఎరువులు సబ్సిడీ వస్తే ఆ సబ్సిడీ మొత్తం మీరే తీసుకోండి, రైతులకు ఇవ్వనవసరం లేదు. హెల్త్ సెంటర్లో పేదవాళ్ళకి అవ్వతాతలకి మెడిసిన్ ఇస్తారు, ఆ మెడిసిన్ మొత్తం కూడా మీరే అమ్ముకుందరు. కానీ అక్కడ ఒక పది మంది కూర్చోండి. అలాగే మరి మండల నాయకులు ఉన్నారు కదా, మరి వాళ్ళకేమిస్తావయ్యా అని మండల నాయకులు అడిగారు. మండలం ఉంది కదా మీకు, ఎండిఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ గారు ఈడ ఉన్నారు, ఎండిఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ ఆఫీసులో కుర్చీలు వేసుకోండి, మీరు పది మంది ఒక రూమ్ లో కూర్చోండి. ఎవరు వచ్చినా ఏ పెన్షన్ వచ్చినా అన్ని ఆయన కాడికే రావాలి, అవి మీరు వసూలు చేసుకోండి. మరి ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది కదా, ఎంఆర్ఓ ఆఫీసులో పరిస్థితి ఏంది? ఎంఆర్ఓ ఆఫీసులో ఒక పది మంది కూర్చోండి. మరి పోలీసులు ఏడు ఉన్నారు, పోలీస్ స్టేషన్ ఒక పది మంది తీసుకోండి అని పంచాడు. తర్వాత టౌన్ లో వాళ్ళు లేశారు. మరి మండల నాయకులందరికీ మీరు ఎలా చెప్పారు, మా టౌన్ పరిస్థితి ఏందయ్యా అని. మీ టౌన్ పరిస్థితి వ్యాపార వర్గాలు ఉన్నారు, వ్యాపార వర్గాల వారందరి దగ్గర ఉప్పు పప్పు చింతపండు అమ్ముకునే వాళ్ళని కొంతమంది వాళ్ళ దగ్గర కూర్చొని ఎక్కువ రేట్లు అమ్మించుకొని తీసుకోండి, వాళ్ళని ఆఫీసర్లకు పట్టించినట్టుగా నటన చేయండి, వాళ్ళ దగ్గర కొంత తీసుకోండి. దాల్ మిల్లర్స్ ఫ్యాక్టరీ ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర కొంత వసూలు చేయండి. అన్ని వ్యాపార వర్గాలను అయిపోయింది. మరి ఉద్యోగస్తుల సంగతి ఏంటంటే అంటే ఉద్యోగస్తుల దగ్గర కొంత ఒక పది మంది వసూలు చేసుకోండి, వార్డుకు ఒకరు వసూలు చేసుకోండి. వార్డు సచివాలయాల్లో వార్డు సచివాలయాలు ఎనిమిది ఉన్నాయి, ఆ ఎనిమిది మీరు ఎనిమిది పదులు ఎనభై మంది సంపాదించుకోండి. మరి ఇంకొకటి ఉంది కదయ్యా అన్నాడు. ఏమిటయ్యా మరి రియల్ ఎస్టేట్ లో మరి మా పరిస్థితి ఏంటండి, ఎవరైతే బలహీనుడు ఉంటాడో, ఎవడైతే చిన్న సన్న ఎవరైతే బలహీనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ బెదిరించండి, ఆపరేషన్ చేసుకోండి, మీకు డబ్బులు వసూలు చేసుకోండి. ఏదన్నా కాదంటే ఎంఆర్ఓని హెల్ప్ కోరండి, లేదంటే కమిషనర్ హెల్ప్ కోరండి. మొత్తం నేను మంత్రి అవుతాను, నేను చూసుకుంటానని చెప్తాడు ఆంజనేయులు. ఇవన్నీ మరి ఎలా ఏంటి ఇదంతా అంటే, ఇదంతా ఒకటే మార్గం. మనం బిడ్డ పుట్టినరోజున ఒక పుట్టినరోజు జరుపుకుంటాం, ఒక కేకు కట్ చేస్తాం.
వినుకొండ పట్టణంలోని శ్రీమతి గంగినేని కళ్యాణి ప్రభుత్వ డిగ్రీ కళాశాల వినుకొండ నందు హిస్టరీ మరియు ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు అతిథి అధ్యాపకులుగా తీసుకొనుటకు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ కె శ్రీనివాసరావు తెలిపారు. ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లతో ఈ నెల పన్నెండవ తేదీన జరుగు వాక్ ఇన్ ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సిందిగా ఆయన కోరారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రెమ్యునరేషన్ ఇవ్వబడుతుందని, హిస్టరీకి ఎంఏ మరియు పీహెచ్డీలకు ఎంపీడీలలో యాభై శాతంతో పాస్ అయి ఉండాలని, నీట్, సెట్, పీహెచ్డీ వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుందని ప్రిన్సిపల్ తెలిపారు. వివరాలకు cell nine eight four eight three two eight two seven zero ను సంప్రదించాలని కోరారు. వినుకొండ పట్టణంలోని సురేష్ మహల్ రోడ్డులో అంగన్వాడీ చేపడుతున్న సమ్మె ఇరవై తొమ్మిదో రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా ప్రభుత్వం చెవిలో పువ్వు పెట్టిందని నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమం అనంతరం సమ్మె సభలో T D P ex M P P Lagadapati Venkatrao, Gangineni foundation chairman Gangineni Raghava Chowdary, C H Yedukondalu, Adilakshmi, K Balaraju, retired M E O John Sundarrao, A P T F జిల్లా అధ్యక్షులు వి చంద్రమౌళితో పాటు పలువురు సంఘీభావం తెలిపారు.
మేము ఇవాళకి ఇరవై తొమ్మిది రోజులుగా మేము సమ్మెలోకి వచ్చాము. సమ్మెలోకి వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు చర్చలు జరిగాయి. చర్చలు జరిగినా కూడా మేము ఇచ్చిన పదకొండు డిమాండ్లలో కూడా ఏవో రెండు మూడు చిన్న డిమాండ్లు తప్పితే మంచి మేము ఫస్ట్ కోరుకున్నటువంటి గ్రాట్యుటీ కానీ కనీస వేతనం కానీ ఇలాంటివి మాత్రం ఏమీ పరిష్కారానికి నోచుకోలేదు. ఇలా పరిష్కారానికి నోచుకోకపోవడమే కాకుండా ముఖ్యమంత్రి గారి దాకా ఈ విషయం వెళ్ళలేదు అని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. అలాగే ఆయన సలహాదారుడైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వచ్చి ఐదు సంవత్సరాలకి ఒక్కసారే జీతం పెంచుతారు, ఇన్నిసార్లు జీతాలు పెంచరని కూడా తెలియజేయడం జరిగింది. అట్లాగే ఇవన్నీ చేసేదే కాకుండా మమ్మల్ని భయపెట్టడానికి బెదిరించడానికి చాలా చేశారు. అయినా కూడా మేమేం బెదరలేదు, భయపడలేదు. అలాగే సమ్మె ఇరవై తొమ్మిది రోజుల వరకు కొనసాగిస్తూ ఉన్నాము. నిన్న శనివారం రోజు ఎస్మా అనే చట్టాన్ని తీసుకొచ్చారు మా మీదకి. ఎస్మా అనేది అంగన్వాడీల మీదకి అసలు పనికొస్తుందా పనికిరాదా అనేది కూడా తెలియకుండా చేసినటువంటి ప్రయోగం అనేసి మేము అనుకుంటూ ఉన్నాము. ఎస్మా అనేది ఎవరి మీద పనికొస్తుంది? అత్యవసర సర్వీసులు చేసే వాళ్ళ మీద ఎస్మా పనికొస్తుంది. కానీ ఎస్మా అంగన్వాడీలకు వర్తించదు. ఎందుకంటే మేమేం అత్యవసర సర్వీసుల్లో లేము. ఒకవేళ అంగన్వాడీ వాళ్ళు పోషకాహారం ఇస్తారు అన్నా కూడా పోషకాహారం ఇచ్చే పోషకాహారం తీసుకునే గర్భవతులు బాలింతలకి మేము టీహెచ్ఆర్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటప్పుడు టీహెచ్ఆర్ ఇచ్చేస్తున్నప్పుడు వాళ్ళు ఇంట్లోనే తింటున్నారు. అలాంటప్పుడు పోషకాహారం వాళ్ళకి వర్తించదు కదా. అలాంటప్పుడు మేము అత్యవసర సర్వీసుల కిందకి ఎలా వస్తాము? ఈ ఎస్మాని కూడా మేము లెక్క చేయట్లేదు. ఎందుకంటే ఇవాళ కూడా టెంట్ లో రెండు వందల మంది పైనే ఉన్నారు. రెండు వందల మంది పైన ఉన్నారు అంటే మేము భయపడట్లేదు అని అర్థం. ఇవాళ కూడా ఎస్మా కింద ఎవరం భయపడకుండా ఎస్మా జీవో జీవోలను కూడా తగలబెట్టేసేయడం జరిగింది. అట్లాగే మేమందరం కూడా ఏం చెప్తున్నామంటే ఇలాంటి జీవోలు ఎన్ని తీసుకొచ్చినా కూడా మా సమ్మెని విచ్ఛిన్నం చేయలేరు. మా డిమాండ్స్ నెరవేరే వరకు కూడా మేము మా సమ్మెను కొనసాగిస్తాము అని చెప్పి తెలియజేస్తున్నాము. ఎప్పుడో పదివేల ఐదు వందల రూపాయలు అంతకుముందు గతంలో ఉన్న ప్రభుత్వమే పెంచింది. కానీ ఆ గతంలో ఉన్న ప్రభుత్వము పెంచిన తర్వాత మూడు నెలలకే ఈ ప్రభుత్వం రావడం జరిగింది. తర్వాత ఈయన ఇచ్చిన హామీ ప్రకారం వెయ్యి రూపాయలు ఇచ్చారు. ఆ వెయ్యి రూపాయలతోనే ఈయన ఏం చెప్తున్నారు, ఇప్పుడు వచ్చి మొత్తం నేనే ఇస్తున్నాను, పదకొండు వేల ఐదు వందలు నేనే పెంచాను అని చెప్పి చెబుతున్నారు. ఎలా పెంచారండి? అబద్ధాలు అవాస్తవాలు చెప్పుకుంటూ ఇంకా ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? ఏదో ఒకటి మా సమస్యకు ఒక పరిష్కారం చూపించాలి అని చెప్పి మేము కోరుతూ ఉన్నాము. మీరే అంటున్నారు పౌష్టికాహారం లేకుండా పిల్లలు పాడైపోతున్నారు, అందుకే ఇది ఎస్మా చట్టం కింద తీసుకొచ్చాము అని చెబుతున్నారు. మరి అంత బాధ ఉన్నప్పుడు, ఆ మీకు ప్రజల మీద అంత కన్సర్న్ ఉన్నప్పుడు, వాళ్ళకి పోషకాహారం లభించట్లేదు అన్నప్పుడు అంగన్వాడీల సమస్యలు పరిష్కరించవచ్చు కదా. త్వరగా పరిష్కరిస్తే మేము కూడా వెళ్ళి స్కూల్ తీసుకుంటాం కదా. మరి అలా అన్నప్పుడు మీరు ఆ పని ఎందుకు చేయట్లేదు? మేము మా డిమాండ్లు మేమేం కోరాము? మేమేమన్నా మీకు ఇవ్వాల్సిన దానికంటే అదనంగా మాకేం అడగట్లేదు కదా. మేము మేము అడుగుతుంది ఏం అడుగుతున్నాం? కనీస వేతనం అడుగుతున్నాము, గ్రాట్యుటీ అడుగుతున్నాము. మీరు అది చేయమని అడుగుతున్నాం తప్పితే మేమేం ఇంకా అందరిలాగా మాకు ఇంకా అవి కావాలి ఇవి కావాలని చెప్పి మేమేం డిమాండ్లు పెట్టలేదు కదా. మేము ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఎంతమందికి ఎన్ని ఎన్ని జీతాలు వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి, ఎవరికి పరిభారం ఎక్కువ ఉంది, ఇవన్నీ చూడాలి కదా. ఇవాళ మీరు పెట్టారు, చాలా మంది వాలంటీర్స్ ఉన్నారు, ఇలాగ సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ మీరు పెంచుతూ ఉన్నారు. కానీ మేము ఇంత కష్టపడుతూ ఉన్నా మాకెందుకు పెంచట్లేదు, మీరు మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు అని చెప్పి ఈ విధంగా మేము అడుగుతూ ఉన్నాం తప్పితే మేమేమి వాళ్ళకేదో పెంచారు మాకు పెంచలేదు అని చెప్పి మీ మీద కక్షపూరితంగా కూడా మేమేం మాట్లాడట్లేదు. అలాగే ఈ సందర్భంగా మా వెనకాల ఏవో రాజకీయ పార్టీలు కుట్రలు శక్తులు ఉండి మమ్మల్ని నడిపిస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. ఎవ్వరూ మమ్మల్ని నడిపించట్లేదు. మాకొచ్చే జీతంలో మాకొచ్చే సరుకులు ధరలు అన్ని విపరీతంగా పెరిగిపోవడం వల్ల మా జీవితం కష్టంగా జరుగుతోంది, మాకొచ్చే జీతాలు సరిపోవట్లేదు అన్న కారణంగా మేము రావడం జరిగింది తప్పితే మా వెనకాల ఎలాంటి కుట్రలు కానీ ఎలాంటి శక్తులు కానీ ఏవి కూడా మా వెనకాల లేవు. అలాగే ఎలాంటి రాజకీయ పార్టీలు లేవు. వచ్చే పార్టీలు ఎవరన్నా వస్తే మాకు మద్దతు తెలియజేస్తున్నారు తప్పితే ఎవ్వరూ కూడా మా వెనకాల లేరు. మేము ఈరోజు మా యూనియన్ పరంగా మేము సిఐటియు ఏఐటియు అనుబంధ సంస్థల అనుబంధంగా మేము చేస్తున్నాం తప్పితే మేమేం ఎవ్వరికి ఏ రాజకీయ శక్తులు మా వెనకాల లేవు. మేము స్వతంత్రంగానే చేస్తున్నాము. మాకు పైన రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు ప్రకారం ఏ రోజు ఏ కార్యక్రమం అయితే ఇచ్చారో ఆ కార్యక్రమం చేస్తున్నారు తప్పితే మేమేమి ఏ పార్టీల కింద కానీ దేని కింద లేము. మేము స్వతంత్రంగా చేస్తున్నాము. అలాగే ఈ రోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు ప్రకారం జైలు భరో కార్యక్రమం ఉంది. మా నాయకులందరూ కూడా జైలు భరో కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఇవాళ అరెస్టులు అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. మా కోసం ఇంతమంది మద్దతుగా జైలుకి వెళ్ళడానికి కూడా వాళ్ళు సిద్ధపడినప్పుడు మేము ఇంకా సమ్మెని ఎంత ఉధృతంగా చేసుకొని మా డిమాండ్లు నెరవేర్చుకోవాలి అని చెప్పి మేము కూడా అనుకుంటున్నాము. మా డిమాండ్లు నెరవేరే వరకు మేము మాత్రం సమ్మెలో నుంచి పక్కకు పోము అని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఈపూరు మండలం ఈపూరు గ్రామం నందు అంగన్వాడీ వారు చేస్తున్న సమ్మెకి పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మద్దతు తెలిపారు.
శావల్యాపురం మండలం ముతుకుపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీకి చెందిన కొండారి అనిల్ కుమార్ వైసీపీ పార్టీలోకి చేరారు. వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా ఆయన పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన అనిల్ కుమార్కి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని శాసనసభ్యులు తెలిపారు. వినుకొండ కొండపై వెంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం పునర్నిర్మాణానికి దాతలు విరాళం అందించారు. పట్టణానికి చెందిన పంచుమర్తి కోటేశ్వరరావు ధర్మపత్ని మేరీలు ఒక లక్ష నూట పదహారు రూపాయలను వినుకొండ పట్టణ అభివృద్ధి సేవా సంఘం కమిటీ సభ్యులకు నగదును అందజేశారు. దాతలు పంచుమర్తి శ్రీనివాసరావు, తులసిరామ్ డిటి మాట్లాడుతూ పూర్వజన్మ సుకృతం వలన ఈ దేవస్థానంలో స్వామి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లభించిందని పేర్కొన్నారు. అంగన్వాడీ కార్మికులు చేస్తున్న ఉద్యమంపై రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా ఎస్మా ప్రయోగించడాన్ని నిరసిస్తూ ఎస్మా ప్రయోగాన్ని విరమించుకోవాలని వామపక్ష పార్టీలు మరియు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో శంకర్ విలాస్ సెంటర్లో జరిగిన నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకుల్ని, కార్యకర్తల్ని పోలీసులు అడ్డుకొని అరెస్ట్ చేసి నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అంగన్వాడీల పైన ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి నిరసనగా ఈరోజు చేపట్టిన యొక్క నిరసన కార్యక్రమాన్ని భగ్నం చేశామని సంబరపడతా ఉన్నారు.
ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలని, జీవో రెండో నెంబర్ను వెంటనే రద్దు చేయాలని రాష్ట్ర సమితి పిలుపు మేరకు నస్రాపేటలో అఖిలపక్ష పార్టీలు రాస్తారోకో చేపట్టారు. రాష్ట్ర సమితి పిలుపు మేరకు నస్రాపేటలో అఖిలపక్ష పార్టీలు మరియు కార్మిక సంఘాల, రైతు సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్ సమస్యలను మరియు మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని రాస్తారోకో చేపట్టి నిరసన తెలిపారు.
మహిళల రక్త మాంసాలను పిప్పి చేసేటువంటి బీజేపీ నాయకులు రక్తసిక్త హస్తాలతో రామమందిరం ప్రారంభించడం సిగ్గుచేటైన విషయమని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ అన్నారు.
బిల్కిస్ బానో ఉదంతం దేశవ్యాప్తంగా సంచలనం అయిపోయింది. ఒకవైపు రేపుకు పాల్గొన్న వాళ్ళని క్షమాభిక్ష పెట్టి పంపించేసినటువంటి ప్రభుత్వం, వాళ్ళు ఈ బీజేపీ వాళ్ళే అయోధ్యకు పోయి రామాలయ ప్రారంభోత్సవం చేస్తున్నారు. రామాలయ ప్రారంభం అనేది ఒక ఈవెంట్ లాగా చేస్తారు. ఎలాంటి రక్తసిక్త హస్తాలతోటి గుజరాత్ నుంచి వెళ్ళి వీళ్ళు అయోధ్యలో పోయి రామాలయం ప్రారంభించాలంటే ఎంతగానో సిగ్గుచేటు ఇంకేమైనా ఉందా? రేపిస్టులకి సత్ప్రవర్తన మీద ఆధారపడి విడుదల చేస్తారా? సో సుప్రీంకోర్టు పట్టించుకుంటే తప్ప ఇంత గీత లేకుండా పోయింది. వీళ్ళకి ఏం నైతిక హక్కు ఉందని అయోధ్యలో పోయి రామాలయాన్ని ప్రారంభించడానికి? అందువల్ల ఒక మహిళల యొక్క రక్త మాంసాన్ని పిప్పి చేసేటువంటి రక్తకేశ హస్తాలతోటి బీజేపీ అయోధ్యకు పోయి రామాలయాన్ని ఓపెన్ చేయడం అంటే అంతకన్నా మేము సిగ్గు చేయడం ఇంకోట్లేదు. ఆ రామాలయ పవిత్రతకే అవమానం కింద లెక్క.
ప్రకృతి వ్యవసాయానికి గ్రామాల్లో విశేష స్పందన లభిస్తుందని పల్నాడు జిల్లా డిపిఎం కె అమలాకుమారి అన్నారు. వినుకొండలోని మార్కెట్ యార్డులో ప్రకృతి వ్యవసాయ కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై నాలుగు తయారు చేశారు. వినుకొండ డివిజన్లోని వినుకొండ, శావల్యాపురం, ఈపూరు, నూజెండ్ల, బొల్లాపల్లి మండలాలలో ఇరవై ఒకటి గ్రామాల్లో పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఎకరాల్లో కార్యక్రమం జరుగుతుందని వివరించారు. ప్రతి పంటకు ముందుగా ముప్పై రకాల విత్తనాలతో పీఎండీఎస్ వేయడం వలన భూమిలో పంటకు అవసరమైన సూక్ష్మజీవులు అందుబాటులోకి వస్తాయని, తరువాత వేసే ప్రధాన పంటకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని తెలిపారు.
ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి కార్యాచరణ ప్రణాళిక సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం యాక్షన్ ప్లాన్ ప్రకృతి వ్యవసాయంలో ఎన్ని వేల ఎకరాలు టార్గెట్గా పెట్టుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలి, దాని మీద bottom up action plan, focused group discussion. అంటే ఈ వినుకొండ సబ్ డివిజన్లో ఐదు మండలాల పరిధిలో ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది. ఐదు మండలాల్లో కూడా వివో సంఘాల ద్వారా మనం చేస్తూ ఉన్నాము. దీనిలో మొత్తం మనం ముప్పై నాలుగు వివో సంఘాల ద్వారా పన్నెండు వందల అరవై ఎస్హెచ్జి అంటే మహిళా గ్రూపుల ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మొత్తం దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది ఇక్కడ.
అయితే ఈ జరుగుతున్న ప్రకృతి వ్యవసాయాన్ని, అసలు ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలి, దాన్ని ఆ భూసారాన్ని మరలా మనం మెరుగుపరచుకోవాలి, భూభౌతిక లక్షణాలు మెరుగుపరచుకోవాలి. ముఖ్యంగా ఏదైనా సరే మరి ఆ భూమి ఆరోగ్యంగా ఉంటేనే పంటలు ఆరోగ్యంగా పండుతాయి. కాబట్టి ఈ భూసారాన్ని పెంపొందించుకోవడానికి ప్రత్యామ్నాయం ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి ఆ తొమ్మిది రకాల సార్వత్రిక సూత్రాలని ఉపయోగించుకొని ముఖ్యంగా అన్ని రకాల విత్తనాలు కలిపి పిఎండిఎస్ కిట్స్ తయారు చేసుకోవాలి. ఈ పిఎండిఎస్ కిట్స్ ప్రతి ఒక్క ఐసీఆర్పి కూడా రైతు భరోసా కేంద్రాల్లో విఏఎస్ ఆధ్వర్యంలో ఆ రైతులకు అందుబాటులో ఉంచుతాం. అవి ఎప్పుడు అంటే పంటలు పొలాలు ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పొలం ఖాళీగా ఉంచకుండా ప్రకృతి వ్యవసాయంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక పంట ఉండే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఈ ప్రధానంగా పిఎండిఎస్ చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశము. ఇలా చేయటం వల్ల భూమి లోపల సూక్ష్మజీవులు అనేవి అభివృద్ధి చెందుతాయి. సో ఈ పిఎండిఎస్ కిట్లో దాదాపు పది కిలోల కిట్, దీనికి సంబంధించిన ముప్పై రకాల విత్తనాలు అనేది. అలాగే ప్రకృతి వ్యవసాయము ముందుకి వెళ్ళాలి అంటే కంపల్సరిగా పశువుల అనుసంధానం కూడా ఉండాలి. దీనిలో ముఖ్యంగా ఆవు, కనీసం ఒక వివోలో ఒక ఆవు అయినా సరే ఉండాలి. ఆవు ఉండటం వల్ల ఏంటంటే ఆవు నుంచి వచ్చేటటువంటి ఆవు పేడ, ఆవు మూత్రం ఇవన్నీ ఉపయోగించుకొని ఘనజీవామృతం, జీవామృతం తయారు చేసుకోవటం. అట్లాగే మనం ఎన్పిఎం షాప్ అనేది ఒకటి పెడతాం, నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ షాప్. అంటే ఈ ఎన్పిఎం షాప్ వల్ల ఏంటంటే రైతులకి ప్రకృతి వ్యవసాయం చేయాలి అంటే దానికి అవసరమైన ఇన్పుట్స్ అన్నీ కూడా ఆ షాప్లో దొరుకుతాయి. ఇక్కడ ఆర్ఆర్ సెంటర్ అని ఒకటి ఉంది, రాజారెడ్డి ఎన్పిఎం షాప్. ఆ ఎన్పిఎం షాప్లో అన్ని రకాలు మనకు అందుబాటులో దొరుకుతాయి వినుకొండలో. అలాగే ఎక్కడో ఒక చోటగా మాత్రమే కాకుండా ప్రతి గ్రామంలో ప్రతి వివోలో కూడా కంపల్సరిగా ఎన్పిఎం షాప్ ఉండే విధంగా చూసుకోవాలి. ఒక ఐసీఆర్పి పరిధిలో ఉన్నటువంటి ఆ ముప్పై ఎస్ఎస్జి సంఘాలకి సంబంధించి కనీసం ఒక ఎన్పిఎం షాప్ ఉండే విధంగా చూసుకోవాలి. ఆ ఎన్పిఎం షాప్లో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన అన్ని రకాల కషాయాలు కానీ, ఘనజీవామృతం, జీవామృతం, పిఎండిఎస్ విత్తనాలు ఇవన్నీ అందుబాటులో ఉండే విధంగా చూడాలి. ఆ తర్వాత పలు పంటల విధానం పాటించాలి. దానిలో ముఖ్యంగా చుట్టూ వాటర్ సరిహద్దు పంటలు వేసుకోవటం, అంతర పంటలు వేసుకోవటం, రక్షక పంటలు, ఆకర్షక పంటలు ఇవన్నీ వేసుకోవటం వల్ల ఏంటంటే మిత్ర పురుగులు ఆకర్షించబడతాయి, శత్రు పురుగుల్ని ఆటోమేటిక్గా తినేస్తాయి. మనం పురుగు మందులు పిచికారీ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. పైగా మనకి ఒక పంట దిగుబడి బదులు ఒకే ఎకరాలు ఐదు పంటల దిగుబడి తీసుకోవచ్చు.
క్రాప్ ఇంటెన్సిటీ అనేది పెరుగుతుంది, ఎక్కువ పంటల నుంచి దిగుబడి వస్తుంది, భూమిలో జీవ వైవిధ్యం ఉండటం వల్ల సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, భూసారం కూడా పెరుగుతుంది, మనకి సేంద్రియ కర్బన శాతం అనేది పెరుగుతుంది. ఒక గ్రాము కర్బన శాతం పెరిగితే ఎనిమిది గ్రాముల నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది. సో మనకి ఈ సంవత్సరం ఎల్నినో ప్రభావం వల్ల, వర్షాభావ పరిస్థితుల వల్ల చాలామంది పొలాలు ఖాళీగా ఉంచుకున్నారు. ప్రకృతి వ్యవసాయంలో రైతుల కోసం ఒక ప్రత్యేకించి ఈ సంవత్సరం కనిపెట్టినటువంటి models A T M models. A T M model అంటే any time money, A grade model, నిరంతరం ఆదాయాన్ని ఇచ్చేటటువంటి ఏటీఎం మోడల్. తనకున్నటువంటి ఎకరా పొలంలో కనీసం ఒక ఇరవై సెంట్ల విస్తీర్ణంలో నాలుగు అడుగులు బెడ్డలాగా చేసుకొని, ఒక అడుగు కాలువ చేసుకొని, ఈ నాలుగు అడుగుల బెడ్ల మీద నాలుగు అంగుళాల దూరంలో మరి ముల్లంగి, బీట్రూట్, క్యారెట్, వీటితో పాటు ఆకుకూరలు, ఏంటి మెంతికూర, పాలకూర, చుక్కకూర, గోంగూర, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుంటూ ఆ మధ్యలో అవసరమైన చోట చిక్కుడుకాయలు పెట్టుకోండి. చిక్కుళ్ళు అంటే అటువైపు ఇటువైపు అంచుల చిక్కుళ్ళు, మధ్యలో స్వీట్ కార్న్ లేదా మనకి మిర్చి, టొమాటో, వంగ, ఇవన్నీ పంటలు, అన్ని రకాల కూరగాయలు ఉండే విధంగా నిరంతరం రైతుకు తన పొలం దగ్గరికి వెళ్తే కూరగాయలు, ఆకుకూరలు కోసుకొని ఇన్కమ్ తెచ్చుకునే విధంగా ఏటీఎం మోడల్స్ని మనం వేసుకుంటున్నాం. ఆ ఏటీఎం మోడల్స్ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మొత్తంలో రైతులు వేసే విధంగా చూడాలి. ఎందుకంటే రాబోయే సంవత్సరం కూడా మనకి ఎల్నినో ప్రభావం ఉంటుందని చెప్పేసి వాతావరణ సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ రైతులు తన పొలాలు ఖాళీగా ఉంచుకొని నష్టపోకుండా మరీ ముఖ్యంగా ఈ ఏటీఎం మోడల్స్ వేసుకోవాలి. అట్లాగే ఎక్కడైనా సరే బంజరు భూములున్నా లేదా వ్యవసాయానికి ఉపయోగపడకుండా ఖాళీగా వదిలేసిన భూములు ఉంటే అలాంటి భూముల నుంచి కూడా బంజరు భూముల నుంచి బంగారు పంటలు పండించే అవకాశం ఉంది. వాటిని బంగారు భూములుగా తయారు చేసే అవకాశం ప్రకృతి వ్యవసాయంలో ఉంది. ఎందువల్ల అంటే పిఎండిఎస్ వేయటం, ఘనజీవామృతం వేయటం, జీవామృతం వేయటం, ఇవన్నీ వేసినప్పుడు భూమిలో మొక్కలకు ఉపయోగపడేటటువంటి అనేక రకాల సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. సో వీటన్నిటినీ అభివృద్ధి చెందించి ఆ భూములను కూడా పంట భూములుగా మార్చడం కోసం కొన్ని రకాల ఈ వర్షాభావ పరిస్థితులను కూడా తట్టుకునే రకాలు, అలాగే పశుగ్రాసానికి ఉపయోగపడే వెరైటీస్ కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం ఈ వర్షాభావ పరిస్థితులు తట్టుకోవాలంటే ఆముదము, కంది ఇవన్నీ ప్రధాన పంటగా తీసుకొని ఒక ఫ్రేమ్ ఒకటి తయారు చేసుకొని మూడు అడుగుల దూరం పెట్టుకొని అచ్చుల్లాగా మూడు అడుగుల దూరంలో ఈ కంది, ఆముదం ఆల్టర్నేట్గా వేసుకుంటూ ఆ ఆ మూడు అడుగులకి మరలా చుట్టూ ఒక అడుగు దూరంలో డయామీటర్ లాగా గీసుకొని దానిలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల్లో సజ్జలు, కం గోరుచిక్కుడు, అనుములు, అలసందలు ఇవన్నీ వేసుకోవడం. అలాగే ఆ కార్నర్స్లో కూడా, అంటే ఈశాన్యం, వాయువ్యం, నైరుతి, ఆగ్నేయం ఈ మూలల్లో కూడా దోసలు, ఆవాలు, మరి అట్లాగే వంగ, టొమాటో, ఇలా రైతుకు ఉపయోగపడేటటువంటి అన్ని రకాల మొక్కల్ని కూడా వర్షాభావ పరిస్థితుల్లో కూడా మనగలిగే.
IT రంగంలో విద్యార్థులకు శిక్షణ అందిస్తున్నామని గైస్టాఫ్ I T solution C E O Praveen Kumar అన్నారు. కోడింగ్, నాన్ కోడింగ్ పద్ధతిలో యాభై ఆరు కోర్సులు ఒకే చోట అందుబాటులోకి తెచ్చామని, ఐటీలో ఉన్న యాప్స్, అప్లికేషన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయని, ఈ లికమాస్ అనే దానిపై తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి తెలియదన్నారు. కానీ అలాంటి కోర్సును ఇక్కడ నేర్పిస్తున్నామని వివరించారు. ఇంటర్ చదివిన వారికి కూడా స్కిల్ డెవలప్మెంట్లో మంచి శిక్షణ అతి తక్కువ ఖర్చులో ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
నా పేరు వచ్చేసి ప్రవీణ్ కుమార్. ఆ, నేను వచ్చేసి ఆల్మోస్ట్ పద్దెనిమిది సంవత్సరాలు IT ఫీల్డ్లో డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేసి, లైక్ కంపెనీస్ ఎల్లో పేజెస్ నుంచి మా కెరీర్ స్టార్ట్ అయింది హైదరాబాద్. తర్వాత పర్పుల్ టాకు, అలాగే Accenture, I T C Infotech, Louis dot com, అలాగే అబ్రాడ్లో కూడా నేను వర్క్ చేశాను జీటీ బ్యాంక్ అనే కంపెనీస్లో. సో ఆన్ సైట్ ఎక్స్పీరియన్స్ కూడా ఫైవ్ ఇయర్స్ అబౌవ్ నాకు ఉంది. గుంటూరు వచ్చి ఇక్కడ గైడ్ సాఫ్ట్ IT solutions అనేది ప్రారంభించడం జరిగింది రెండు వేల ఇరవై మే ఐదో తారీఖున. సో ఇప్పటికీ ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది మనకి. సో ఇప్పటికి వచ్చేసి మన దగ్గర పదహారు వందల మంది పైన విద్యార్థులకి మనం ట్రైనింగ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్గా మా మెయిన్ మోటివ్ వచ్చేసి డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి, బీటెక్ పాస్ అయిన వాళ్ళకి, అలాగే కెరీర్లో గ్యాప్ ఉండి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి డిఫరెంట్ ఫీల్డ్ IT రంగంలోకి రాలేక డిఫరెంట్ ఫీల్డ్లోకి వర్క్ చేసుకుంటూ చిన్న చిన్న వాళ్ళకు స్టోర్స్లో కానీ అలాంటి వాళ్ళకి మేము స్పెషల్గా వాళ్ళకి కన్సిడర్ చేసుకొని వాళ్ళకి real time I T trainings minimum మూడు నుంచి నాలుగు నెలలు ట్రైనింగ్తో పాటు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్తో పాటు త్రీ టు ఫోర్ ప్రాజెక్ట్స్ మొత్తం కూడా వాళ్ళకి రేపు జాబ్లోకి జాయిన్ అయితే వాళ్ళు ఎలా ఏమేమి వర్క్ చేయాలో సేమ్ వర్క్స్ మనం ఇక్కడ వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. సో దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి నాన్ IT experience plus ఈ ఎక్స్పీరియన్స్తో కలిపి వాళ్ళు IT సంస్థలోకి మళ్ళీ రీజాయిన్ అయ్యేలాగా మనకి అవకాశం ఉంటుంది. అలాగే హౌస్ వైఫ్స్ కానీ హోమ్ మేకర్స్ కానీ ఎవరైతే కెరీర్లో మ్యారేజ్ తర్వాత బ్రేక్ అయిపోయి మళ్ళీ వాళ్ళు రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళకి IT రంగంలోకి ఏదో ప్రోగ్రామింగ్ అయితే ప్రోగ్రామింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, అలాగే నాన్ ప్రోగ్రామింగ్ కోడింగ్ అంటే భయం ఉన్న వాళ్ళకి non coding non coding technologies అలాంటివి మొత్తం more than fifty six courses దాకా మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకే ఆర్గనైజేషన్లో ఇన్ని కోర్సెస్ ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్లోనే మా యొక్క గైడ్ సాఫ్ట్ యొక్క గైడ్ సాఫ్ట్ ఒక్క ఒకటి మాత్రమే, ఒక సంస్థ మాత్రమే యాభై ఆరు కోర్సెస్ని ఒకే ప్లేస్లో ఉండి రన్ చేస్తుంది.
చెందినటువంటి షేక్ అబ్దుల్లా తను దేశంలో జరిగినటువంటి అనేక పరుగు పందాల్లో పాల్గొని గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ సాధించాడు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ప్యారిస్లో జరిగేటువంటి ఒలింపిక్స్లో పాల్గొనబోతున్నాడు. దానికి ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నందువలన సరైనటువంటి శిక్షణ తీసుకోవటం కోసం మన కళాశాల యాజమాన్యమైనటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు లింగారావు గారిని సంప్రదిస్తే మేమంతా కూడా కలిసి మన విద్యార్థులకి తెలియజేసి మరి విద్యార్థుల యొక్క కొంత కలెక్ట్ చేసి ఈరోజు పదహారు వేల రూపాయలని మరి విద్యార్థుల నుంచి కలెక్ట్ చేసి మరి అబ్దుల్లాకి సహాయం అందిస్తున్నాము. మరి ఇదే విధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్లో జరిగేటువంటి ఒలింపిక్స్లో కూడా ఇతను మంచి ఉత్తమ ప్రతిభని కనపరిచి ఒలింపిక్ మెడల్ని సాధించాలని మా విద్యా విద్యార్థిని విద్యార్థుల తరఫున మరియు యాజమాన్యం తరఫున కూడా మేము ఆ విద్యా అతనికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. మన వాస్తవంగా క్రీడలకు సంబంధించినటువంటి మన వినుకొండ పట్టణం నుంచి జాతీయ స్థాయిలో ఇప్పటి మటుకు ఆ స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించినటువంటి వారు లేరు. ఇతను మరి పేదరికంలో ఉన్నా కానీ ఎంతో పట్టుదలతోటి అచంచలమైనటువంటి దీక్షతోటి ఇప్పటికి కూడా దేశవ్యాప్తంగా నేషనల్ స్థాయిలో అనేక ప్రైజులు సాధించి గోల్డ్ మెడల్ సాధించినందుకు అబ్దుల్లాని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో జరిగేటువంటి ప్యారిస్లో జరిగేటువంటి ఒలింపిక్స్లో కూడా మరి పథకాన్ని సాధించాలనేటువంటిది మేము తెలియజేస్తూ అతనికి అభినందనలు తెలియజేస్తున్నాం. క్రీడాకారులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది అనేటువంటిది ఆ అభిప్రాయంతో మరి క్రీడాకారుని మన విద్యార్థులందరూ కూడా తగిన విధంగా ఆర్థిక సహాయం అందించారు. యాజమాన్యం తరఫున కూడా మేము వారికి తగినటువంటి ఆర్థిక సహాయం అందిస్తున్నాం.
ఆర్థిక సాయం చేసిన స్టూడెంట్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను కాలేజ్ తరపు నుంచి ఆర్థిక సాయం చేసిన కాలేజ్ ప్రిన్సిపాల్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఖచ్చితంగా ఒలింపిక్స్లో మెడల్ తీసుకొస్తానని, ఇండియాకి పేరు ప్రతిష్టలు తీసుకొస్తానని కోరుకుంటున్నాను.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.